Hi hello welcome back to your channel SriRamya Karthikeya Kathalu. ఈరోజు వీడియో ఏంటంటే homemade chocolates చేస్తామని వీడియో అయితే చేస్తున్నాను. నేను ఇంతకుముందు ఆల్రెడీ homemade chocolate అయితే చేశాను. అప్పుడు ఏం చేశానంటే బెల్లం యూజ్ చేశాను అండ్ నెయ్యి అండ్ కోకోవా పౌడర్ అయితే యూజ్ చేశాను. నెయ్యి ఫ్లేవరు ఎక్కువ వస్తుండడం వల్ల ఆ చాక్లెట్లు అనేవి తినలేకపోయాము. సో ఈసారి నెయ్యి కాకుండా బటర్ యూజ్ చేసి అండ్ హెల్తీగా బెల్లం కాకుండా డేట్స్ షుగర్ యూజ్ చేసి ఈ కోకో పౌడర్ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి చాక్లెట్స్ చేద్దామని అయితే చేస్తున్నాను. నేను ఆల్రెడీ ఇంతకుముందు చేశాను, చేసి అవి అయిపోయినవి. మా బుడ్డోళ్ళు అందరూ అసలుకి ఎంత ఇష్టంగా తిన్నామంటే అంత ఇష్టంగా తిన్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సో ఒకసారి చూపిద్దాము. అసలుకి ఎంత ఈజీ ప్రాసెస్ అంటే చాలా ఈజీ ప్రాసెస్. మన ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా అయితే చాక్లెట్స్ అయితే చేసి పెట్టచ్చు. అండ్ బయట బయట కొనే చాక్లెట్స్ షుగరు సో ఇంకా ప్రిజర్వేటివ్స్ ఇలాంటివి సంథింగ్ యాడ్ అయి ఉంటాయి కదా, అవి వాళ్ళకి ఇష్టమైనవి పెట్టలేము, అలా అని చెప్పి కంట్రోల్ చేయలేము కదా. సో దాని బదులు మనమే నాకు తెలిసి టెన్ టు ట్వంటీ మినిట్స్ టైంలో అయితే చాక్లెట్స్ చేసుకోవడం ప్రాసెస్ అంతా కూడా అయిపోతుంది. అంత ఈజీ ప్రాసెస్. సో నేను వచ్చేసి కోకో పౌడర్ అయితే ఆర్గానిక్ది, ఇది ఆర్గానిక్ కోకో పౌడర్ ఇది వాడుతున్నాను. అండ్ డేట్స్ షుగర్, బటర్, ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో మనం అయితే చాక్లెట్స్ చేసేద్దాము. నిజంగా చాలా ఎమ్మీ అంటే చాలా ఎమ్మీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఇక ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీయే.
ఇంట్లో చాక్లెట్స్ చేయడం అనేది అసలు చాలా ఈజీ ప్రాసెస్. చేస్తుంటే కూడా మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు కాదు పెద్దలు కాదు అందరూ కూడా చాక్లెట్ అంటే ఒక్క చిన్న బయట అన్నా కొరుక్కుంటాము. సో అందరికీ ఇష్టంగా ఉంటుంది కదా. అలా అందరికీ ఇష్టమైన దాన్ని ఇంట్లోనే హెల్తీ వే చేస్తున్నామని చెప్పేసి మనకే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది ఆ చాక్లెట్స్ చేసేటప్పుడు. సో ఈ చాక్లెట్స్ చేయడానికి నేనైతే dates sugar and cocoa powder అయితే తీసుకున్నాను. ఈ పౌడరు మిక్స్ చేసుకునేటప్పుడు కంపల్సరీ జల్లెడ చేసుకొని అయితే వేసుకోవాలి, లేకపోతే నేను జల్లెడ చేయలేదు చూసారా, అందుకని ఉండలు లమ్స్ అయితే ఉన్నాయి. సో అందుకోసం నేను ఏం చేశానంటే మళ్ళీ దాన్ని జల్లెడ పట్టించి వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాను. కంపల్సరీ జల్లెడ పట్టే తీసుకోండి. ఆ ఉండలు ఉన్నాయనుకోండి, ఆ బటర్లో అలాగే వేసామనుకోండి చాక్లెట్ అనేది స్మూత్గా అయితే రాదు. సో అందుకోసం అని చెప్పేసి కంపల్సరీ స్ట్రెయిన్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ నేను ఇంతకుముందు చాక్లెట్ చేయడానికి నెయ్యి వాడేదాన్ని. నెయ్యి వాడటం వల్ల ఏమైందంటే నెయ్యి ఫ్లేవర్ ఎక్కువైపోయి చాక్లెట్ ఒక్క అంత సూపర్‌గా అయితే అనిపించలేదు. సో, అందుకోసం అని చెప్పేసి ఈసారి బటరే యూజ్ చేసి చాక్లెట్స్ అయితే చేశాను. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్‌లో వాటర్ పోసుకొని బాయిలింగ్ మెథడ్‌లో అయితే చేసుకోవాలి. ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత దానిపైన ఇంకొక బ- గిన్నె పెట్టుకొని ఇలా బటర్ని అయితే తీసుకోవాలి. నేను అన్సాల్టెడ్ బటర్ని అయితే తీసుకుంటున్నాను. సో ఆ బటర్ అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు మెల్ట్ చేసుకోవాలి. మనకి కింద వాటర్ బాయిల్ అయిన తర్వాత పైన గిన్నె పెట్టుకుంటే పెద్ద టైం అయితే తీసుకోదు, తొందరగా బటర్ అయితే మెల్ట్ అయిపోతుంది. బటర్ కూడా అంటే పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు ఉండాలి. ఎందుకంటే పౌడర్ వేసేసిన తర్వాత దాంతో పాటు మెల్ట్ అయిపోతుందిలే అని వేయకూడదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను ఇలా అంతకుముందు అలా చేసి చాక్లెట్ బాగా రాలేదు, సో అందుకోసం అని అయితే చెప్తూ ఉన్నాను. సో అట్లా బాగా మెల్ట్ అయిపోయినాకే వేసుకోవాలి, కానీ బటర్గా ఉన్నప్పుడైతే అస్సలు వేసుకోకూడదు. అండ్ మనకి పల్చగా ఉండాలి ఆ బటర్ అనేది. సో అలా బటర్ అంతా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా మొత్తం ఒకేసారి, అంటే మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకుంటే ఏమవుతుందంటే మనం తీసుకున్న క్వాంటిటీకి అది ఎక్కువైపోవచ్చు, లేకపోతే ఎక్కువైపోయిందనుకో గట్టిగా వస్తాయి చాక్లెట్స్ అనేవి. సో అందుకోసం అని చెప్పేసి చూసుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలి. మరీ తిక్కుగా రాకూడదు, అలా అని చెప్పి వాటర్ లాగా పల్చగా కూడా ఉండకూడదు. సో అందుకోసం అని చెప్పేసి అయితే చూసుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలి. సో అలా చూసుకుంటూ కలబెట్టుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా మంచిగా అయితే కలబెట్టుకుంటూ ఉండాలి. అంతే, మోస్ట్లీ కూడా ఇక ప్రాసెస్ అంతా అయిపోయినట్టేను. సో వేడిగా ఉన్నప్పుడు బాగా కలబెట్టుకుంటూ ఉండాలి. నాకు ఎందుకో ఇంకొంచెం కూడా పడుతుంది అని చెప్పేసి ఇంకొక స్పూన్ ఆఫ్ పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను. సో అంతే, చాక్లెట్స్ రెడీ అయిపోయినట్టే. దాన్ని దించి కొంచెం నేనైతే ఎక్కువసేపు ఏం ఉంచలేదు. సో బాగా అదంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత తీసైతే పక్కన పెట్టుకున్నాను. సో చూసారు కదా, ఇంతే చాక్లెట్స్ అయిపోయినట్టే. ఇక ప్రాసెస్ అయితే అయిపోయింది.
One, one back.
సో దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. నేను ఈ చాక్లెట్స్ చేయడానికి మౌల్డ్స్ అమెజాన్లో అయితే కొనుక్కున్నాను. ఈ మౌల్డ్స్ కూడా నాకు ఎంత పడిందంటే ఫోర్ మౌల్డ్స్ వచ్చేసి సెవెన్ పౌండ్స్ అయితే పడింది. ఇక్కడ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ మన ఇండియన్ కరెన్సీ ప్రకారం అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్. సో వాటిని ఇక మెల్లగా ఆ మౌల్డ్స్లోకి షిఫ్ట్ చేసుకోవడమేను. ఒక మౌల్డ్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే యమ్మీ యమ్మీ చాక్లెట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ చాక్లెట్స్ పెట్ చేసిన తర్వాత ఇది నేను సెకండ్ టైం చేయడము. ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా మా బుడ్డోడు నాకు అవకాశం లేదు ఎలా వచ్చాయి ఏంటి అని చూపించడానికి. ఇప్పుడు కూడా నాకు మా బుడ్డోడు అయితే అవకాశమే ఇవ్వలేదు ఎలా వచ్చాయి ఏంటి అని చూపించడానికి. ఎందుకంటే నేను ఈ ప్రాసెస్ అంతా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టిన దగ్గర నుంచి ఇంకా అవి ఎప్పుడెప్పుడు తీసి తిందామా, ఎప్పుడెప్పుడు తీసి తిందామా అన్నట్టే ఉంటాడు. సో వాడు హాఫ్ తినేసిన తర్వాత ఇక నేను చూపించడానికి ఏముండదు. వాడు హాఫ్ తింటాడు, మా బుడ్డది హాఫ్ తినేసేది. ఇక అన్ని చాక్లెట్స్ ఏమి ఉండవు. పర్ఫెక్ట్గా ఎలా వచ్చింది ఏంటి అని చూపించడానికి. సో అందువల్ల చాక్లెట్ ప్రాసెస్ మాత్రమే చూపించగలిగాను, కానీ ఫైనల్గా ఎలా వచ్చాయనేది అయితే పూర్తిగా అయితే చూపించలేకపోయాను. టేస్ట్ ఎలా వచ్చింది అనేది మాత్రము ఫస్ట్ మా మాన్సాకి అయితే టేస్ట్ చేసి చూపించాను.
Three, one,
so మా మాన్స ఎలా ఉంది ఏంటి అనేది లాస్ట్లో అయితే చెప్తుంది. అండ్ ఒక చిన్న క్లిప్ కూడా ఉండింది, మా బుడ్డోడు ఫ్రిడ్జ్ రోజు తీసుకొని తినేది. దాన్ని బట్టి చాక్లెట్ పర్ఫెక్ట్గా ఎలా షేప్ వచ్చింది ఏంటి అనేది అయితే తెలుస్తుంది.
two, four,
చూసారు కదా, ఒక జస్ట్ ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి ten five to ten minutes, అంతకంటే ఎక్కువ Time అయితే తీసుకొని తీసుకోవద్దు, అంత ఈజీగా అయిపోతుంది.
five, six. One, two, three, four, five. Yes.
ఒక్కసారి మనము పిల్లలకి ఇలా ఇంట్లో చేసి పెట్టాము అని అంటే ఇక బయట చాక్లెట్స్ కొనే పని ఉండదు.
Go to blue, green side.
ఇంట్లోనే హెల్తీగా పెట్టామన్న satisfaction మనకి ఉంటుంది.
And the what bye.
సో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అంతే ఈ వీడియో.
E I O A R N.
just chocolates కూడా పెద్ద టైం ఏం పట్టదు, ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంటే చాలు అయిపోతాయి.
Open. Look up open. I should get.
Show me, show me.
I should get them.
Taste and tell me how is the chocolate. How is the chocolate?
Yummy.
Yummy. ఎట్లుంది చాక్లెట్?
సూపర్, షైనింగ్ స్మూత్గా సూపర్.
సూపర్గా వచ్చింది కదా.
Papa.
ఏ చాక్లెట్ చాక్లెట్ ఎట్టుందిరా?
Good.